AP state minorities finance corporation డైరెక్టర్గా mangalagiriకి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు ఎండీ ఇబ్రహీం నియమితులయ్యారు. ఈ సందర్భంగా పాత బస్టాండ్ సెంటర్లోని గుడ్విల్ ముస్లిం సంక్షేమ కార్యాలయం వద్ద బుధవారం రాత్రి మైనార్టీ నాయకులు బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు షేక్ బుజ్జి, దిడ్ల సత్యానందం, టీడీపీ నాయకులు షేక్ రియాజ్, అమీర్, జమ్ముల శ్రీనివాసరావు, కట్టెపోగు రాజీవ్, బుల్లా బంటి, సాగర్, మహమ్మద్ ఆరిఫ్, షరీఫ్, రఫీ, షేక్ అన్వర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన ఇబ్రాహీం గారిని రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు లోకేష్ గారికి మరియు నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు సీనియర్ నాయకుల్ని కూడా గుర్తించి ఎవరికి ఏ పదవి ఇవ్వాలో ఆ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు గౌరవనీయులు నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులుగా పనిచేసిన 82 నుంచి పార్టీని నమ్ముకొని అంటిపెట్టుకొని ఉంటూ గతంలో AP state minority finance corporation director చేశారు. అదే ఇప్పుడు మరి ఈరోజు మళ్ళీ రావడం ఎంతో సంతోషంగా ఉంది. నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముస్లిం మైనార్టీలకి ఇలాగే పదవులు ఇచ్చి అన్నింటిలో ముందు ఉంచుతున్నారని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పార్టీ సీనియర్ నాయకులు, మరి పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసినటువంటి మా పెద్దనాన్నగారు వంటి మొహమ్మద్ ఇబ్రహీం గారికి మరి గతంలో ఆయన ఎన్నో పదవులు నిర్వహించారు. జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా, అలాగే రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా మరి పార్టీకి ఎన్నో రకాల సేవలు అందించారు. నారా లోకేష్ గారు ఈరోజు ఇబ్రహీం గారిని గుర్తించి మరి ఈరోజు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా నియమించడం చాలా సంతోష.
చరిత్రాత్మకమైనటువంటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు స్ఫూర్తితో అన్న ఎన్టీఆర్ గారి పార్టీ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు కూడా క్రమశిక్షణ కార్యకర్తగా అన్న ఎన్టీఆర్ గారితో ఎంఎస్ కోటేశ్వర నియోజకవర్గ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా ఆ కాలం నుంచి రాజేంద్ర గారు, పోతినేని గారికి, అబద్దయ్య గారి సారథ్యంలో మరి కార్యక్రియాశీల కార్యకర్తగా అంచెలంచెలుగా అనేక కార్యక్రమాలు నిర్వహించాను. 1982 నాటి నుంచి నేటి వరకు కూడా అనేక కీలకమైనటువంటి పదవులు పార్టీ అంకితభావంతో సేవ చేసే వాళ్ళకి ఇస్తుంది. అన్ని సమాజ వర్గాలు గుర్తించి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా mangalagiri నియోజకవర్గానికి నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో నేను 1994లోనే అల్పసంఖ్యాక డైరెక్టర్ చేశాను. మరి షరీఫ్ గారు చైర్మన్ ఉన్నప్పుడు ఇవాళ ఈరోజు పరుగులు పెట్టిస్తున్నటువంటి నారా లోకేష్ గారు, శాసనసభ్యులు, మంత్రివర్యులు, మరి కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులకి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రియాశీల కార్యకర్తల నాయకులందరికీ గారికి పేరు పేరున మరి నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ప్రత్యేకంగా అభినందనలు.